Hi viewers, welcome to Politikos. This is Pragna. Rainy season వచ్చింది కాబట్టి రైన్స్ అయితే పడుతూ ఉన్నాయండి. అది కూడా పుష్కలంగా అయితే పడడం లేదు. డే టైమ్స్ పడకుండా నైట్ టైమ్స్ అయితే విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. అసలుకి ఏమైంది వాతావరణం గురించి అయితే తెలుసుకోవడానికి ఈరోజు మనం వాతావరణ శాఖకి అయితే వచ్చేసాం. ఈరోజు మనతో శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాము అసలు ఈ వాతావరణం ఎలా ఉంటుంది, రైతులకి ఎలా ఉపయోగపడుతుంది అనేది. నమస్తే అండి.
నమస్తే. మనకి ఈసారి ఋతుపవనాలు అనుకున్న దానికంటే ఒక వారం 10 రోజుల ముందే ప్రవేశించాయి. ప్రవేశించిన తర్వాత దక్షిణ భారతదేశం అంతా కవర్ అయిన తర్వాత ఫర్దర్ ఉత్తర భారతదేశంలోకి ప్రవేశించే ముందు కొంచెం అనుకూల పరిస్థితులు కొరవడినందున ఒక 2 వారాలు అదే ప్రాంతంలో స్ట్రక్ అయిపోయింది. స్ట్రక్ అయిపోయడం వల్ల మనకి ఈ మాన్సూన్ ఫ్లో తగ్గిపోయి ఒక జూన్లో మనకి ఒక 10-15 రోజులు మళ్ళీ ఎండలు కాయడం, వర్షాలు తగ్గిపోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ జూన్ లాస్ట్ వీక్ నుంచి మళ్ళీ మాన్సూన్ ఈ ఋతుపవనాల్లో చురుకుదనం రావడం వల్ల ఇటు పశ్చిమ దిక్కులో నుంచి అలాగే ఉత్తర దిక్కులో నుంచి ఈశాన్య భారతదేశంలోకి, అలాగే ఇటు గుజరాత్, రాజస్థాన్ మీదుగా ఢిల్లీ, మొత్తం భారతదేశం అంతా గత 2-3 రోజులకి మొత్తం భారతదేశం అంతా కూడా ఋతుపవనాలు వ్యాపించాయి. అయితే మనకి మధ్యలో ఉన్న తెలంగాణలో వర్షాలు పడాలంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో ఏదైనా అల్పపీడనం లాంటిది ఏర్పడితే మనకి బాగా వర్షాలు పడతాయి. అయితే గత వారంలో ఏర్పడిన 2 అల్పపీడనాలు కూడా మనకి వాయువ్య బంగాళాఖాతం అంటే ఇటు కలకత్తా దగ్గరలో అక్కడ ఏర్పడటం వల్ల ఈశాన్య రాష్ట్రాల్లోనూ అటు బీహార్, ఇలా నార్దర్న్ కంట్రీ ఈ రాష్ట్రాల్లో ఎక్కువ వర్షాలు పడాయి. సో ప్రస్తుతం అయితే ఈ గత రాబోయే 2-3 రోజుల్లో కూడా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం లేనప్పటికీ ఈ ఋతుపవన గాలుల్లో ఋతుపవన ద్రోణి అని ఉంటుంది. ఈ ఋతుపవన ద్రోణి వల్ల కూడా వర్షాలు పడతాయి. ఈ ఋతుపవన ద్రోణి ప్రస్తుతం తెలంగాణకు దగ్గరగా ఇంచుమించుగా మధ్యప్రదేశ్ ప్రాంతంలో ఉంది. సో దీనివల్ల మనకి గత 2 రోజులు బట్టి మళ్ళీ క్లౌడీనెస్, వర్షాలు స్టార్ట్ అయినాయి.
ఇప్పుడు ఈ ఋతుపవన ద్రోణి అనేది మనం తెలంగాణ వైపు వస్తే ఎన్ని రోజుల పాటు ఇట్లా భారీ వర్షాలు పడే అవకాశం ఉంటుందంటారు?
ఈ ఋతుపవన ద్రోణికి దక్షిణ దిక్కులో ఎక్కువ వర్షాలు ఉంటాయి. ప్రస్తుతం ఇది మధ్యప్రదేశ్ ప్రాంతంలో అంటే తెలంగాణ, నార్త్ తెలంగాణ అంటే ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇటు ఆదిలాబాదు, కొమరంభీము, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలకి కొద్దిగా భారీ వర్షాలు పడే అవకాశం ఉంటుంది. నిన్న కూడా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు పడినాయి. నిన్న కూడా మనం వార్నింగ్ ఇవ్వడం జరిగింది ఆ జిల్లాలకి. ఆ జిల్లాల్లో 7 సెంటీమీటర్లు పైబడి 7 నుంచి 9 సెంటీమీటర్ల వరకు వర్షం పడింది. మిగిలిన రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోనూ కూడా వర్షాలు ఉంటాయి. బట్ అంత భారీ వర్షాలు ఉండటానికి ఈ మాన్సూన్ ట్రఫ్ మరింత దగ్గరగా రావాలి. ప్రస్తుతం ఉన్న పొజిషన్ని బట్టి ఈరోజు భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత 2-3 రోజుల్లో మళ్ళీ వర్షాలు కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంది. మనం నెక్స్ట్ జూలై రెండో వారం నుంచి మనకి వర్షాలు పెరుగుతాయని ప్రస్తుతం భావిస్తున్నాం.
ఇప్పుడున్న వాతావరణం రైతులకి ఎలాంటి బెనిఫిట్స్ని ఇస్తుందంటారు?
ఇప్పుడు మనకి జూన్ నెలలో మొదట్లో వర్షాలు పడి మళ్ళీ ఆగిపోయినందువల్ల కొంతవరకు వ్యవసాయ పనులకి ఇబ్బంది కలిగింది. అయితే మనకి ఈ పశ్చిమాన ఉన్న రాష్ట్రాలు అంటే మనకి నదులు వచ్చే ప్రాంతం గోదావరి, కృష్ణ ఎక్కడి నుంచి అయితే వస్తాయో ఆ రాష్ట్రాల్లో విస్తృతంగా వర్షాలు పడటం వల్ల యాక్చువల్గా మనకి జూలై ఎండింగ్ ఆగస్టుకి నిండాల్సిన ప్రాజెక్టులు ఇప్పుడే నిండుతున్నాయి. జూరాల ప్రాజెక్ట్ ఆల్రెడీ నిండింది, శ్రీశైలం ప్రాజెక్టు కూడా ఇంచుమించుగా నిండే పరిస్థితి ఉంది. సో ఈ నీటిపారుదల ఉన్న వ్యవసాయదారులకి పెద్ద ఇబ్బంది లేదు. అయితే వర్షాధారంగా చేసుకునే వాళ్ళు జూలై రెండో వారం నుంచి వర్షాలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి అప్పటి నుంచి వాళ్ళు వ్యవసాయ పనులు ప్రారంభిస్తే బాగానే ఉంటుందని భావిస్తున్నాను.
ఇంకోటి ఏంటంటే నైరుతి ఋతుపవనాలు అనేవి ముందుగా వచ్చేసాయి కాబట్టి లాస్ట్ టైం అంటే మొన్న సమ్మర్లో కూడా సరిగ్గా ఎండ కూడా లేదు, అంటే వర్షాలు ముందుగానే స్టార్ట్ అయిపోయాయి లాస్ట్ సీజన్ కంటే ఈ సీజన్తో పోలిస్తే. ఎందుకని అట్లాగా? అంటే ఎండ తక్కువగా ఉండడం వల్ల ఇట్లా ఏమన్నా అవుతుందంటారా?
ఇది ఋతుపవనాలు అనేది చాలా గ్లోబల్ ఫినామినా అండి. అంటే ఇవి ఎక్కడి నుంచి అంటే మనకి భూమధ్యరేఖ దిగువ పసిఫిక్ మహాసముద్ర ప్రాంతం నుంచి భూమధ్యరేఖ దాటుకుని వస్తాయి. ఈ దీనికిను ఓవరాల్ ఈ ఋతుపవనాలు ముందు వచ్చాయా తర్వాత వచ్చాయా అన్న దాని మీద మాన్సూన్ రెయిన్ఫాల్ ఆధారపడి ఉండదు. పసిఫిక్ మహాసముద్ర ప్రాంతం అవి ఒరిజినేట్ అయ్యే ప్రాంతంలో ఉన్న పరిస్థితుల వల్ల ఒక్కొక్కప్పుడు ఒక వారం ముందు రావడం కానీ ఒక వారం తర్వాత రావడం కానీ జరుగుతుంది. అయితే దానివల్ల ఓవరాల్ మాన్సూన్లో పడే రెయిన్ఫాల్ మీద ఎఫెక్ట్ ఉండదు. ముందు వచ్చినా వెనకొచ్చినా మాన్సూన్లో రెయిన్ఫాల్ ఎంత ఉంటుంది అన్నదానికి వేరే కారణాలు ఉంటాయి. ఆ కారణాలన్నీ విశ్లేషించి ఢిల్లీ మా సెంట్రల్ ఆఫీస్ వాళ్ళు చెప్పింది ఏంటంటే గత మాన్సూన్ల కంటే ఈసారి మాన్సూన్లో 6 నుంచి 10% రెయిన్స్ ఎక్కువే ఉండే అవకాశం ఉందని చెప్పాం. అయితే మనకి తెలంగాణలో చూసుకున్నట్టయితే జూన్ నెలలో 20 నుంచి 25% వరకు లోటు ఉంది నార్మల్ పడాల్సిన రెయిన్ఫాల్ కంట. అయితే జూలై రెండో వారం నుంచి వర్షాలు ఊపందుకుని ఈ లోటు కూడా పూడిపోయి మనకి ఓవరాల్గా జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 4 నెలలు కలిపితే మనకి మాన్సూన్ పీరియడ్. ఈ ఓవరాల్ మాన్సూన్ పీరియడ్ అయ్యే నాటికి మనం కూడా ఎక్సెస్లోనే ఉంటామని భావిస్తున్నాం.
అంటే వీటి వలన ఓన్లీ తెలంగాణకే ఇలానా లేకపోతే టోటల్ ఆంధ్రప్రదేశ్కి కూడా ఇలానే ఉంటుందా?
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండింటిలోనూ కూడా ఇటువంటి పరిస్థితులే ఉంటాయండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండింటిలో కూడా వర్షాలు ఊపందుకోవడానికి పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో అల్పపీడనం కానీ, అల్పపీడన ద్రోణి కానీ ఏర్పడటం కానీ, లేదా ఈ ఋతుపవన ద్రోణి అన్నది మరింత కిందకి దిగడం వల్ల కానీ ఎక్కువ వర్షాలు పడతాయి. అయితే ఈ గత 4-5 వారాల నుంచి ఆ పరిస్థితి లేకుండా ఎక్కువ నార్దర్న్ ఇండియాలో చురుకుదనంగా ఉండటం వల్ల నార్థన్ ఇండియాలో విస్తృతంగా వర్షాలు పడుతున్నాయి. కానీ ఈ సౌత్ ఇండియాలో ఎస్పెషల్లీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఒకే రకమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఇవి మనం రోజుకి ప్రతిరోజు రాగల 7 రోజులకి వాతావరణం ఎట్లా ఉంటుంది, ఏ జిల్లాల్లో హెవీ రెయిన్ పడుతుంది, ఏ జిల్లాల్లో నార్మల్ రెయిన్ పడుతుంది, ఏ జిల్లాల్లో డ్రై వెదర్ ఉంటుంది అన్నది మనం ప్రతిరోజు ఫోర్కాస్ట్ ఇస్తుంటాం. ప్రస్తుతం ఇందులో చూసుకున్నట్టయితే నిన్న ఇచ్చిన ఫోర్కాస్ట్ ప్రకారం ఇది నిన్న ఈ జిల్లాల్లో మనం భారీ వర్షం పడుతుందని ఎల్లో వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ జిల్లాల్లో ఇంచుమించుగా భారీ వర్షం పడింది. అలాగే ఈరోజు చూసుకున్నట్టయితే ఈ జిల్లాల్లో భారీ వర్షం పడే అవకాశం ఉందని భావిస్తున్నాం. వాటికి ఎల్లో అలర్ట్ జారీ చేసాం. మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా చెదురుమదురు వర్షాలు అంటే 2 నుంచి 3 సెంటీమీటర్ల వరకు వర్షాలు పడతాయని గ్రీన్ వార్నింగే, అది ఏమీ పెద్ద అలర్ట్ కాదు. అయితే ఎల్లో వార్నింగ్ ఎందుకంటే 7 సెంటీమీటర్లు పైబడితే భారీ వర్షం. అట్లాగే రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోనూ కూడా ఈదురుగాలు వీచే అవకాశం ఉందని, అన్ని జిల్లాల్లోనూ వర్షం పడినా పడకపోయినా 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉందని కూడా మనం వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
ఇంకోటి, ఈ 2-3 రోజుల్లో వర్షాలు ఎక్కువ పడతాయని చెప్పి ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
ప్రస్తుతం అంత అతి భారీ వర్షాలు ఏమీ లేవు. మనకి వర్షాలు ఇన్నాళ్ళు లేకుండా ఉన్నాయి కాబట్టి భారీ వర్షం అంటే 7 సెంటీమీటర్లు పైబడి భారీ వర్షం. మనకి 12 సెంటీమీటర్లు, 15 సెంటీమీటర్లు, 20 సెంటీమీటర్లు పడినప్పుడు మనం ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు అందరికీ వర్షం అవసరంగానే ఉంది కాబట్టి ప్రస్తుతం అయితే పెద్ద జాగ్రత్తలు ఏం తీసుకోని అవసరం లేదు. రాగల 2 రోజుల్లో ఈ రోజు ఒక రోజు మట్టుకే మనం భారీ వర్షం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. రాగల 2-3 రోజుల్లో మళ్ళీ చెదురుమదురు వర్షాలు అంటే 2 నుంచి 3 సెంటీమీటర్ల వర్షాలే ఉండే అవకాశం ఉంది. రెండో వారం నుంచి ఈ మాన్సూన్ పురోగతిలో మనకి కొంచెం స్పీడ్ అందుకున్నట్టయితే జూలై రెండో వారం నుంచి మళ్ళీ వర్షాలు ఊపందుకునే అవకాశం అయితే ఉంది.
అంటే ఇట్లా వర్షాలు ఆగి ఆగి వస్తున్నాయి కదా, సో ఈ వర్షాల వల్ల ఆరోగ్యంకి సంబంధించి ఏమన్నా సమస్యలు అలాంటివి ఏమన్నా వస్తాయా?
దానికి తగు జాగ్రత్తలు అంటే బాగా వేడి 4-5 రోజులు వేడిగా ఉండటము, మళ్ళీ చల్లగా ఉండటము, ఇటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల కొంచెం ఇబ్బందులు ఉంటాయి. దానికి తగినట్టుగా తగిన దుస్తులు వేసుకోవడము, ఆరు బయట పనిచేసే వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవడము ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనకేమీ అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు లేవు కాబట్టి వరదలు కానీ ఇటువంటి ప్రమాదాలు కానీ జరిగే అవకాశం అయితే లేదు.
సో వ్యూవర్స్ చూసారు కదా శ్రీనివాసరావు గారు చెప్పింది. అండ్ నైరుతి ఋతుపవనాలు అనేవి ముందుగా వచ్చిన దానికి కారణంగా అయితే ఇలా వర్షాలు ఆగి ఆగి పడ్డం లేదని అయితే చెప్పారు. అండ్ లాస్ట్ టైం కూడా ఎండాకాలంలో మాత్రం ఎండలు తక్కువగా వచ్చాయి, వానలు ఎక్కువగా వచ్చాయి. చాలామందికి డౌట్ ఉంటుంది దీనివల్ల ఇలా పడుతున్నాయేమో వర్షాలు అని, కానీ అందువల్ల కాదంట. వాతావరణంలో వాటికి సంబంధించిన టైమ్స్ వాటికి ఉంటాయి, అవి వచ్చి వెళ్ళేవి అనేది టోటల్గా వాటి చేతుల్లోనే ఉంటుందని అయితే చెప్పారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ 2-3 డేస్లో అయితే ఈ రోజు నుంచి ఇంకో 2-3 డేస్లో వర్షాలు అయితే భారీగా పడే అవకాశం ఉంది, ఒక మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది. సో తెలుసుకున్నారు కదా, ముందు జాగ్రత్తలుగా ఏం చేయాలి అనేది మీకు కూడా తెలుసు. అండ్ ట్రాఫిక్లో ఉండే వాళ్ళు మాత్రం చిన్నగా వెళ్ళండి. అండ్ వర్షాలు పడుంటాయి కాబట్టి చూసుకొని వెళ్ళండి. బురద, డ్రైనేజ్ లీకింగ్స్ అలాంటివి ఉంటాయి కాబట్టి చూసుకొని వెళ్ళండి. ఫాస్ట్గా వెళ్తే యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి అయితే రైన్ కోట్స్, గొడుగులు అలాంటివి అయితే పెట్టి పంపించండి. అండ్ ఇంకోటి వాటర్ అయితే కాచి చల్లార్చిన వాటర్ అయితే పిల్లలకి ఇవ్వండి. అండ్ మీరు కూడా పెద్దవాళ్ళు కూడా అవే వాటర్ తీసుకోండి. ఆఫీసెస్కి వెళ్ళేటప్పుడు, స్కూల్స్కి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా అయితే వెళ్ళండి, రైనీ సీజన్ కాబట్టి. సో ఇవాళకి అప్డేట్స్ అయితే ఇవే. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. కెమెరామ్యాన్ వెంకటేష్ గౌడ్తో reporter Pragna.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.